పదిహేనేళ్లకే అరంగేట్రం, కట్ చేస్తే చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడిన Shafali Verma. భారత మహిళా క్రికెట్లో కొత్త అధ్యాయం మొదలైంది. Team India young cricketer Shafali Verma ఎనభై ఏడు పరుగుల ఇన్నింగ్స్తో వరల్డ్ కప్ ఫైనల్లో చరిత్ర సృష్టించింది. ఎప్పటికీ గుర్తుండిపోయే నాక్ ఆడింది. భారత క్రికెట్లో టాప్ ఓపెనర్గా పేరు పొందిన Shafali Verma రెండు వేల నాలుగు జనవరి ఇరవై ఎనిమిదిన హర్యానా రాష్ట్రంలోని రోహ్తక్లో జన్మించింది. చిన్నప్పటి నుంచే ఆమెకు క్రికెట్పై ఆసక్తి ఉండేది. కానీ ప్రాథమిక దశలో అనేక సవాళ్లను ఎదుర్కొంది. అయినప్పటికీ క్రమశిక్షణతో కృషి చేస్తూ తన కలను నెరవేర్చింది. ప్రస్తుతం ఇరవై ఒక్కేళ్ల వయస్సులోనే ప్రపంచవ్యాప్తంగా మహిళా క్రికెట్లో తనకంటూ గుర్తింపు పొందిన యంగ్ ప్లేయర్గా నిలిచింది. నావీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరిగిన వరల్డ్ కప్ ఫైనల్లో Shafali Verma అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. డెబ్బై ఎనిమిది బంతుల్లో ఎనభై ఏడు పరుగులు చేసి భారత జట్టుకు బలమైన ఆరంభాన్ని అందించింది. ఈ ఇన్నింగ్స్తో ఆమె వరల్డ్ కప్ ఫైనల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు చేసిన భారత ఆటగాళ్లలో తొలి ప్లేయర్గా రికార్డు సాధించింది. ఇంతకుముందు పూనం రౌత్ రెండు వేల పదిహేడు వరల్డ్ కప్ ఫైనల్లో ఎనభై ఆరు పరుగులు చేయగా షఫాలి ఆ రికార్డును అధిగమించింది. ఆమె తరువాత వంద పరుగులు దాటే అవకాశాన్ని కోల్పోయినా తన దూకుడైన బ్యాటింగ్తో భారత అభిమానులను ఆకట్టుకుంది. అంతేకాకుండా Shafali Verma వరల్డ్ కప్ ఫైనల్లో హాఫ్ సెంచరీ చేసిన మూడవ భారత మహిళా ఆటగాళ్లలో ఒకరు. అంతకుముందు హర్మన్ ప్రీత్ కౌర్, పూనం రౌత్లు ఈ రికార్డు సాధించారు. Shafali Verma పదిహేనేళ్ల వయసులోనే భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించి రెండు వేల పంతొమ్మిదిలో థాయిలాండ్పై తన టీ ట్వంటీ ఇంటర్నేషనల్ అరంగేట్రం చేసింది. ఆ మ్యాచ్లో ఆమె తన ప్రదర్శనతోనే భారత అభిమానుల దృష్టిని ఆకర్షించింది. రెండు వేల ఇరవైలో ఐసీసీ మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్కు భారత్ చేరినప్పుడు Shafali Verma ఆ టోర్నీలో కీలక పాత్ర పోషించింది. రెండు వేల ఇరవై రెండు ఆసియా కప్లో భారత విజయానికి ముఖ్య కారణం Shafali Verma. రెండు వేల ఇరవై మూడులో తొలి మహిళల అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుకు కెప్టెన్ కూడా షఫాలీనే. రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్పై తన టెస్టు అరంగేట్రంలో Shafali Verma రెండు ఇన్నింగ్స్లో నూట యాభై తొమ్మిది పరుగులు చేసి player of the match award గెలుచుకుంది. లీగ్ మ్యాచ్ల విషయానికొస్తే ప్రస్తుతం ఆమె ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఆడుతోంది. అలాగే విమెన్స్ బిగ్ బాష్ లీగ్లో సిడ్నీ సిక్సర్స్ తరపున, అలాగే the hundred టోర్నమెంట్లో బర్మింగ్హామ్ ఫినిక్స్ జట్టు తరపున ఆడుతున్నారు. Shafali Verma క్రికెట్ రికార్డుల విషయానికొస్తే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో వెయ్యి పరుగులు చేసిన అత్యంత పిన్న వయస్కురాలు Shafali Verma. భారత మహిళా బ్యాటర్లలో అత్యధిక స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఒకటి పాయింట్ సున్నా నాలుగు కలిగిన ఆటగాళ్లలో ఒకరు. టెస్టు క్రికెట్లో రెండు వందల ఐదు పరుగులతో అత్యధిక వ్యక్తిగత స్కోరు. రెండు వేల పంతొమ్మిదిలో వెస్టిండీస్పై టీ ట్వంటీ సిరీస్లో player of the series award.
Shafali Verma net worth ఎంత? ఆదాయ వివరాలు. రెండు వేల ఇరవై ఐదు నాటికి Shafali Verma net worth సుమారు పన్నెండు కోట్ల రూపాయల నుండి పదిహేను కోట్ల రూపాయల మధ్యగా ఉంటుందని అంచనా. ఆమె ఆదాయం భారత క్రికెట్ నియంత్రణ మండలి B C C I central contract, women's premier league W B B L match ఫీజులు, వివిధ బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారా వస్తోంది. భారత క్రికెట్ చరిత్రలో Shafali Verma కొత్త మైలురాయి. వరల్డ్ కప్ ఫైనల్లో భారత ఆటగాళ్ల అత్యధిక వ్యక్తిగత స్కోర్ల జాబితాలో Shafali Verma మూడో స్థానంలో ఉన్నారు. మహిళ విషయంలో టాప్లో కొనసాగుతున్నారు. నెంబర్ వన్ గౌతమ్ గంభీర్ రెండు వేల పదకొండు తొంభై ఏడు పరుగులు. నెంబర్ టూ ఎంఎస్ ధోని రెండు వేల పదకొండు తొంభై ఒకటి. నెంబర్ త్రీ Shafali Verma రెండు వేల ఇరవై ఐదు ఎనభై ఏడు పరుగులు. నెంబర్ ఫోర్ పూనం రౌత్ రెండు వేల పదిహేడు ఎనభై ఆరు పరుగులు. Shafali Verma కేవలం ఒక ప్లేయర్ మాత్రమే కాదు, భారత మహిళా క్రికెట్కు ప్రేరణ కూడా. చిన్న వయస్సులోనే ఆమె సాధించిన విజయాలు భవిష్యత్తు తరాల మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలుస్తాయి.